హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉందా, ఉంటుందా, సాధ్యమవుతుందా? తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు ఉందా అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు కూడా పార్టీ భవిష్యత్తు పైన ఆశలు చచ్చిపోయాయి. ఆ పార్టీకి సంబంధించి ఏదో శాఖ ఉంది కాబట్టి నడిపించాలి కాబట్టి నడిపిస్తున్నట్లుగా గత కొద్ది రోజులుగా పరిస్థితులు చూస్తున్నాం. ఒకరిద్దరు యాక్టివ్గా పార్టీ నమ్ముకుని పనిచేస్తున్న నాయకులు ఉన్నప్పటికీ పార్టీకి తెలంగాణలో పెద్దగా బేస్ ఉంది. బట్ తెలంగాణలో ఆదరణ కనిపించట్లేదు. ఎన్నికల్లో కూడా పోటీ చేయలేని పరిస్థితిలో ఆ పార్టీకి వెళ్ళిపోయింది. మొన్న శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలంగాణలో ఎన్నికల్లో పోటీ కూడా చేయలేదు. పోటీ చేయకుండా ఉండడం మాత్రమే కాదు, ఎవరికి ఓటేయాలో కూడా పార్టీ నాయకత్వం వాళ్ళకి చెప్పలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలంగాణలో పరిస్థితి ఎలా ఉంది అనే దానికి అది ఉదాహరణ. అలాంటి తెలుగుదేశం పార్టీని తెలంగాణలో మళ్ళీ రీవ్యాంప్ చేయడానికి సంబంధించిన ప్రయత్నాలు చాలా సీరియస్గా జరుగుతున్నట్లుగా కనపడుతోంది. అటువంటి ప్రయత్నాలు జరుగుతాయంటూ వార్తలు చాలా కాలంగా వస్తున్నాయి. గతంలోనే తెలంగాణకు సంబంధించిన మాజీ మంత్రి మల్లారెడ్డి ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళబోతున్నారు అంటూ వార్త నెల రెండు నెలలుగా వస్తున్నప్పటికీ ఇటీవల ఇంకా ఈరోజు జరిగిన పరిణామాలు చూస్తే అది నిజం కాబోతున్నట్లుగా కనపడుతోంది. సో మల్లారెడ్డి టార్గెట్గా తెలంగాణ ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. మల్లారెడ్డి అనేక అక్రమాలు చేశారు, భారీగా భూములను కబ్జా చేశారు అంటూ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికంటే ముందు చాలా ఆరోపణలు చేశారు. పేపర్స్తో సహా డాక్యుమెంట్స్ చూపిస్తూ ఆరోపణలు చేస్తూ వచ్చారు. దానికి సంబంధించిన విచారణలు ఏమైనా తెలియదు కానీ కొద్ది కాలంగా ఈ వ్యవహారం సైలెంట్గా ఉంది. తాజాగా ఉన్నట్టుండి మల్లారెడ్డి అండ్ మల్లారెడ్డి అల్లుడు మరో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. వీళ్ళతో పాటు హైదరాబాద్కి మాజీ మేయర్, హైదరాబాద్కి ఇంతకుముందు మేయర్గా పనిచేసిన తీగల కృష్ణారెడ్డి గారు కూడా వీళ్ళతో పాటు కలిసి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. సో చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి సంబంధించిన కారణం పెళ్లి కార్డు ఇవ్వడం అంటూ మల్లారెడ్డి గారు చెప్తున్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి హైదరాబాద్లో మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా సమాచారం అందుతోంది. హైదరాబాద్ పైన తెలుగుదేశం పార్టీకి హైదరాబాద్లో ఇప్పటికీ ఓట్ బ్యాంక్ ఉంది అంటూ ఆ పార్టీ నమ్ముతోంది. చాలామంది రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళు కూడా హైదరాబాద్లో కొన్ని పాకెట్స్లో వాళ్ళకి సంబంధించిన ఇంపార్టెన్స్, వాళ్ళకి సంబంధించిన సిగ్నిఫికెంట్ ఓట్ బ్యాంక్ ఉంది అని నమ్ముతూ ఉంటారు. అయితే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పాగా వేయాలని చాలా కాలంగా అనుకుంటోంది. పాగా వేయాలనుకునే క్రమంలో గడిచిన జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా దానికి సంబంధించిన మ్యాక్సిమం ఎఫర్ట్ని ఆ పార్టీ పెట్టింది. మ్యాక్సిమం రిజల్ట్ని కూడా ఆ పార్టీ సాధించింది జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా. సో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వచ్చిన ఊపు కారణంగానే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాబోతుంది ఇలాంటి ఒక ఇంప్రెషన్ వచ్చింది. బట్ ఎన్నికలకు ముందు పార్టీ అధ్యక్షుడు మార్పు, తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అనుకున్న స్థాయిలో పర్ఫామ్ చేయలేకపోవడానికి ఒక కారణమైంది. బట్ బాగా పర్ఫామ్ చేసింది గతంలో ఎప్పుడు లేని స్థాయిలో. భారీగా సీట్లు కూడా ఆ పార్టీకి వచ్చాయి. మూడో ప్లేస్లో ఉన్నప్పటికీ ఆ పార్టీ గణనీయంగా సీట్లు సాధించిందనే చెప్పుకోవాల్సిన పరిస్థితి. సో ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు మళ్ళీ జరిగితే హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉన్నాయి. కేంద్రంలో ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉన్నాయి. తెలంగాణలో కూడా ఈ రెండు పార్టీలు ఉన్నప్పటికీ ఉన్నాయా అంటే ఉన్నాయని ఎవరు చెప్పే పరిస్థితి లేదు, ఆ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా. కాబట్టి తెలంగాణలో ఈ రెండు పార్టీలు కలిసి పనిచేయడానికి సంబంధించిన గ్రౌండ్ హైదరాబాద్ వేదికగా ప్రిపేర్ చేసుకోబోతున్నారు. దానిలో భాగంగానే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి, తీగల కృష్ణారెడ్డి వీళ్ళంతా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలవడాన్ని ఆ రకంగా చూడాల్సిన అవసరం ఉంది. మోదీ, చంద్రబాబు నాయుడు గారు కలిసి హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో ఈ కూటమి, ఎన్డీఏ కూటమి పాగా వేయడానికి సంబంధించిన ప్లాన్ చేసినట్లుగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ వీళ్ళని కలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మోదీతో సమావేశమయ్యారు. హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధిలో తెలుగుదేశం పార్టీకి సింపథైజర్స్గా ఉన్న వాళ్ళంతా రేవంత్ రెడ్డి గారిని అభిమానిస్తూ వచ్చారు. రేవంత్ రెడ్డి గారిని వాళ్ళు మా మనిషిగానే చూస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ ప్రధానంగా మా మనిషి, మా పార్టీ మనిషిగానే చూస్తూ వచ్చారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్న సందర్భంగా, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో విజయం సాధించిన సందర్భంగా గాంధీ భవన్లోను అలాగే రేవంత్ రెడ్డి గారి నివాసం దగ్గర తెలుగుదేశం పార్టీ జెండాలు కనపడడం కూడా చూసాం. తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇవ్వాల, కానీ తెలుగుదేశం పార్టీ జెండాలు రేవంత్ రెడ్డికి సంబంధించిన విజయోత్సవ వేడుకల్లో కనపడడం చూసాం గాంధీ భవన్లోను రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర. సో ఆ స్థాయిలో రేవంత్ రెడ్డిని ఓన్ చేసుకుంటూ వస్తున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ అంతా హైడ్రా పేరుతో జరుగుతున్న కూల్చివేతల కారణంగా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి దూరం అయ్యారు లాంటి ఒక ఇంప్రెషన్ తెలంగాణ రాజకీయాల్లో కనపడుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తూ ఉండడం చూసాం. సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కూడా రేవంత్ రెడ్డి గారు హైడ్రా పేరుతో జరుగుతున్న కూల్చివేతల్ని వ్యతిరేకిస్తూ కామెంట్స్ పెట్టడం, మాట్లాడడం కూడా చూస్తూ ఉన్నాం. సో వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో హైడ్రా పేరుతో కూల్చివేతలు, చాలా చోట్ల విల్లాల కూల్చివేతలు వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తున్నారు అనే విషయం స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా హైడ్రా పేరుతో కూల్చివేతలను వ్యతిరేకిస్తూ ఉంది. ఇది సరైంది కాదు అంటూ చెప్తూ ఉంది. వేరే ఏదో లక్ష్యం కోసం రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తున్నారు అంటూ చెప్తుంది. సో తెలంగాణలో ప్రధానంగా హైదరాబాద్లో ప్రభుత్వం పైన హైడ్రా కారణంగా తీవ్రమైన వ్యతిరేకత ఉంది ఇలాంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీని కాస్త ఇక్కడ బలోపేతం చేయడం ద్వారా భారతీయ జనతా పార్టీ కూడా బలం ఉంది కాబట్టి ఈ రెండు పార్టీలు కలిసి జిహెచ్ఎంసీలో ఫైట్ చేయడం ద్వారా మెజారిటీ స్థానాలను ఇక్కడ కైవసం చేసుకోవచ్చు. ఇక్కడ జిహెచ్ఎంసీ కొట్టామంటే తర్వాత ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పాగా వేయొచ్చు అనే ప్లాన్ చేస్తున్నట్లు అర్థమవుతుంది. దానిలో భాగంగానే తెలుగుదేశం పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి నాయకుల వలసలు భారీగా ఉండబోతున్నట్లుగా, దానికి సంబంధించి ప్రయత్నాలు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా జరుగుతున్నట్టుగా సమాచారం అందుతుంది. భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళొచ్చు కదా వీళ్ళు, తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వెళ్తారంటే భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు నాయకత్వం ఉంది. భారతీయ జనతా పార్టీలోకి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు వెళ్ళిన నాయకులు ఎందుకు అక్కడ ప్రాపర్గా జెల్ కాలేకపోతున్నారు లాంటి ఇంప్రెషన్ ఉంది. ఆ పార్టీకి సంబంధించిన ఐడియాలజీ బేస్ ఉన్న పాత తరం నాయకులు తప్ప కొత్తగా వచ్చిన నాయకులు పెద్దగా ఎందుకు అక్కడ అడ్జస్ట్ కాలేకపోతున్నారు లాంటి ఇంప్రెషన్ ఉంది. అలా అడ్జస్ట్ కాలేక చాలామంది బయటకు వచ్చిన పరిస్థితి కూడా చూసాం. కొంతమంది బయటకు రాలేక అక్కడే కంటిన్యూ అవుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. కాబట్టి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం కొంత సేఫ్ ప్లాట్ఫామ్గా చూస్తున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళైతే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తారు లాంటి ప్రచారం జరుగుతోంది. సో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండడం కూడా వీళ్ళకి టెంప్టింగ్గా ఉంది. అటువైపు తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళడానికి ఎక్కువ పుష్ చేస్తూ ఉంది. సో తెలుగుదేశం పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జీహెచ్ఎంసీ పరిధిలోని కీలకమైన నేతల్ని కొంతమందిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం ద్వారా కాంగ్రెస్ పార్టీ పైన పోరాటం చేయడం ద్వారా బీజేపీ టీడీపీ కలిసి తెలంగాణ రాజకీయాల్లో కీలకం కాబోతున్నాయి. దానికి సంబంధించిన ప్లాన్ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగినట్లుగా జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. సో తెలంగాణలో ఈరోజు జరిగిన పరిణామాలు, బీఆర్ఎస్ పార్టీ నేతలు చంద్రబాబు నాయుడు గారిని కలవడం కేవలం యాదృచ్ఛికం కాదు, ప్లాన్డ్గా స్కెచ్ ప్రకారమే ఇదంతా జరుగుతుంది. రాబోయే రోజుల్లో మరికొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీ జెండాని హైదరాబాద్లో మోయబోతున్నారనే విషయం అర్థమవుతుంది. కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఊహించని జిహెచ్ఎంసీకి సంబంధించిన కొంతమంది కీలక నేతలు కూడా తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళబోతున్నట్లుగా మనకి అథెంటిక్గా సమాచారం ఉంది. హైదరాబాద్కు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ లీడర్షిప్ మొత్తం ఆల్మోస్ట్ హైదరాబాద్కు సంబంధించి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న లీడర్షిప్ ఆల్మోస్ట్ లీడర్షిప్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన లీడర్షిప్పే. సో వాళ్ళంతా కూడా మళ్ళీ పాత గూటి వైపు చూస్తున్నట్లుగా ఇన్ఫర్మేషన్ ఉంది. పాత గూటి వైపు చూడడానికి సంబంధించి వాళ్ళ ఆసక్తిని గమనించిన తెలుగుదేశం పార్టీ లేదా వాళ్ళ ఆసక్తిని రేపిన తెలుగుదేశం పార్టీ చేరికలను కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించే ప్రయత్నం చేయబోతున్నట్లుగా సమాచారం ఉంటుంది. సో ఇదే కనుక జరిగితే, చేరికలు చాలా పెద్ద ఎత్తున కనుక జరిగితే మల్లారెడ్డినో లేకపోతే తీగల కృష్ణారెడ్డిని తీసుకోవడం వెనుక, తీగల కృష్ణారెడ్డి అక్కడికి వెళ్ళడం వెనుక రీజన్ కూడా అదే. హైదరాబాద్ సంబంధించిన మేయర్గా పనిచేశారు, తర్వాత మహేశ్వరం ఎమ్మెల్యేగా పనిచేశారు. సో ఆయనకి హైదరాబాద్ పైన జిహెచ్ఎంసీ పైన పట్టుంటుంది. సో ఆయన్ని మళ్ళీ ఇక్కడ తీసుకురావడం వెనక కూడా తెలుగుదేశం పార్టీ ఉద్దేశం అదేగా కనపడుతుంది. సో చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ తెలంగాణ రాజకీయాల్లో మరికొద్ది రోజుల్లో చూడబోతున్నాం. ఎన్డీఏ యాక్షన్ ప్లాన్లో భాగంగానే ఇటువంటి డెవలప్మెంట్స్ ఉండబోతున్నాయి.